చాలామంది ఈ నువ్వుల నూనెతోటి దీపం పెట్టడం ఓపిక లేక రెడీమేడ్‌గా క్యాండిల్స్ కొనేసి పెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇంతకు ముందు చెప్పిన వీడియోల్లో వాటిల్లో చూసిన దాన్ని బట్టి జనరల్‌గా దీపావళికి ఆ చలి ఆహ్, వలన దీపాలు పెడితే అది కొంచెం వెచ్చదనం ఇస్తుంది గనక దీపాలు పెడతారు.
హ్మ్.
ఇదంతా విన్నాం మనం. అందుకని ఇప్పుడు ఈ వాక్స్ క్యాండిల్స్ తోటి దీపం పెట్టడం ఎంతవరకు రైట్?
ఎంతవరకు కాదు. అసలు రైట్ కానే కాదు. ఆఖరికి మనం ఆహ్, దీప ప్రజ్వలన మొదలైన కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా కొవ్వొత్తితో దీపాలు వెలిగించడం అనేది పద్ధతి కాదు.
హ్మ్.
వెలిగించం.
అగరవత్తితో వెలిగించొచ్చా?
అగరబత్తితో పర్వాలేదు. కొవ్వొత్తితో అయితే కాదు.
హ్మ్.
అగ్గిపుల్లతో కూడా ఇంకా రెండో పక్షం అంటారు.
హ్మ్.
అస్సలు కొవ్వొత్తితో చేయకూడదు. ఇంకో ఏకహారతి పెట్టి వెలిగిస్తే బ బానే ఉంటుంది. తర్వాత ఇంకొకటి, అలా దీప ప్రజ్వలన అది చేసినప్పుడు అంత బాగా పెడతారు గానీ పూలు కూడా అలంకరిస్తారు గానీ కుంకుమ పెట్టడం మర్చిపోతారు.
అవును.
అదొకటి కూడా తప్పనిసరిగా పెడితే గానీ దీప ఆరాధన అన్నాం మనం. దీపాన్ని ఆరాధిస్తాం. దీపాన్ని ఆరాధించేటప్పుడు దానికి కనీసం గంధం, కుంకుమ లేదా పసుపు, కుంకుమ అన్నా దానికి పెట్టడం అన్నది పద్ధతమ్మ. ఆహ్, కుంకం పెట్టకుండా దీపం పెట్టే సందర్భం ఉంటుంది గదా!
హ్మ్. హ్మ్.
అందుకని తప్పనిసరిగా కుంకుమ పెట్టాలి. శుభం గనక.